ఇంకా చాలామంది చాలా ఉన్నతమైన స్థానంలో అంబేద్కరిస్టులు ఉన్నారు. వారందరికీ కూడా నా యొక్క జైభీములు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు చాలా సంతోషమైన విషయం, ఎందుకంటే మన దైవం, మన దేవుడు మన ఈ రోజుని ఈ విధంగా ఉన్నామంటే దాని కారకుడు, ముఖ్య కారకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని అందరూ కూడా మనందరూ కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈరోజు మనం బట్టలు వేసుకుని ఉన్నామంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మరి ఆయన చేసినటువంటి మరి కృషి, ఆయన చేసిన, ఆయన పడ్డ కష్టం, ఆయన ఆయన ఎన్నో మరి బాధలు అనుభవించి వారి బిడ్డలను కూడా మరి త్యాగం చేశారు మన కోసం. మన కోసం ఆయన ఎంతో త్యాగం చేసి మనకు ఈ ఈ యొక్క జీవితాన్ని అర్పించినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం ఈ రోజును ఇక్కడ విగ్రహావిష్కరణ చేసుకున్న ఆయన్ని మన గుండెల్లో పెట్టుకోవాలని ఇందాక ఓపిరి అన్నగారు చెప్పారు. మనం అంబేద్కర్ యొక్క అంబేద్కర్ అంబేద్కర్ అని మన అందరం కూడా ఇప్పుడు ఉన్నటువంటి మన నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరు అంబేద్కరిస్టే. అంబేద్కరు ఏ విధంగా బతికాడు అన్నది వాళ్ళకి తెలియదు. అంబేద్కర్ చాలా మరి ఆయన ఆయనలాగా మనం జీవించాలంటే మనం జీవించలేం. అంబేద్కర్ ఎప్పుడూ కూడా ఒక అబద్ధం ఆడలేదు, ఎప్పుడూ కూడా ఆయన మాట తప్పలేదు. ఆయనలో ఉన్న నిజాయితీ మనలో ఉండదు. మనందరం అంబేద్కర్లే. ముందు అంబేద్కర్ అని మనం అనుకోవాలంటే ముందు మనలో నిజాయితీ ఉండాలి, అంబేద్కర్ యొక్క భావాలు మనలో ఉండాలి. అప్పుడే అంబేద్కర్ అని మనం మనం అంబేద్కరిస్ట్, నేను అంబేద్కరిస్ట్ అని చెప్పుకోవాలి. అవి ఏమి లేకుండా ప్రతి ఒక్కడు అంబేద్కరిస్ట్ అని ఈ మధ్యన వేసుకుని, మా కాకినాడ, నేను కాకినాడలో తొంభై మంది ఇదే పని. అంబేద్కర్ జయంతులు వచ్చాయంటే చాలు ముందు ప్రతి ఓడి దగ్గరికి వెళ్ళిపోయి దందలు అందుకోవడం. ఎక్కడ బాబు, ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నాం, మనం ఎదరికి వెళ్తున్నామా? ఓ పక్క నుంచి ఏమో దేశమేమో ఇలా అయిపోతుందా, మనకి ఆడు పరిపాలించే ఈడు పరిపాలించడం అంటున్నాడు. మన ఇక్కడ మన మనలో లేదు కదా అసలని. అది కాదండి, మనం అంబేద్కర్ అంబేద్కర్ యొక్క భావజాలాలు, అంబేద్కర్ యొక్క మరి ఆలోచన విధానంలో మనం ప్రయాణించాలని నా యొక్క మనవి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు అందరూ కూడా అంబేద్కర్ అంబేద్కర్ ఎటువంటి జీవించారు, ఎప్పుడు కూడా తప్పు చేయలేదు, ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. ఆయన ఎవరిని ఎప్పుడు పల్లెత్తి మాట అనలేదు. ఆయనకి లేకపోయినా సరే ఆయన ఉన్న సంపాదనలో మరి పదో వంతు వాళ్ళకి ఖర్చు పెట్టేవాడు అండి. వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్నం పెట్టి పంపించేవాడు. ఆయనకు వచ్చిన ఏ ఏ ఏ ఆదాయంలో కూడా ఆయనకి ఇతరులకి సహాయపడేవాడు. మనం ఎవరికి సహాయపడం, అందరూ అంబేద్కరిస్టులే.
మరి ఈ సమయంగా నేను ఇలా మాట్లాడానని నన్ను ఏమీ అనుకోవద్దు. మీరు మీరందరూ కూడా అంబేద్కర్ యొక్క భావజాలాలు, అంబేద్కర్ ఎటువంటి వ్యక్తి, ఈ రోజున అంబేద్కర్ని మనం పూజించుకుంటామంటే, ఈ రోజున మనం ఇలాగ ఉన్నామంటే కారణం మన కారణం అంబేద్కర్ అంబేద్కరే. మనకు ఓటు హక్కును కల్పించారు. ఈ ప్రజలందరికీ ఓటు హక్కును కల్పించిన అంబే ఎవరైనా ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కరే అనుకుంటారు. ఈ ఓటు హక్కు ఏదో మనకు సొంతంగా వచ్చేసింది అనుకుంటున్నారు. అప్పుడు ఓటు హక్కు ఇవ్వాలంటే జవహర్లాల్ నెహ్రూ గారు, పటేల్ గారు కానీ వీళ్ళందరూ వ్యతిరేకించారు. అది అందరికీ తెలియదు. కానీ ఓటు హక్కు వచ్చింది నాదే, నా నా ఎంతో సొంత హక్కు అని చెప్పి రెండు వేలకి వెయ్యి పదిహేను వందలకి ఆ ఓటు హక్కు అమ్ముకుంటున్నారు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిందని కాదు. స్త్రీలకి ఎవరో రోడ్డు మీద వచ్చి నిలబడుతున్నారు, పదవులు సంపాదించిన ఎంపీ పదవులు, ఎంపీ ఎమ్మెల్యే పదవులు, ప్రెసిడెంట్ పదవులు సంపాదిస్తున్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ స్త్రీల కోసం చేసిన రిజర్వేషన్, ఆయన పెట్టిన భిక్షది. అది ఏ స్త్రీ కూడా మరి గుర్తించదు. ఇవన్నీ కూడా ఈ చేయటానికి ఆయన ఎంతో శ్రమ పడ్డాడు. ఒక్కటి కాదు, ఎన్నో బాధలు మన వాళ్ళే వెనకాల ఉండే ఆయనకి వ్యతిరేకంగా మా ప్రచారం చేసేవారు. అటువంటి బాధలు ఎన్నో పడ్డారు. ఎప్పుడు కూడా మనం ఏదైనా చెయ్యాలంటే, మనం ఏదైనా ఎదరికెళ్తుంటే మన వెనకాల మన మనల్ని వెనకాల తాటే కట్టే వాళ్ళు బోలు మంది ఉన్నారు. అది కాదు మనకు కావాల్సింది. ఇక్కడ ఇందాక చెప్పారు అయ్యగారు, మనం ఒకటి కులంగా మాల మాదిగలు అంటే ఇంతకుముందు నాకు ఒక పాతి ముప్పై సంవత్సరాల క్రితం మాలలో కూడా మాదిగడ కూడా తెలుసు కదా, అందరూ అన్నదమ్ముల కింద ఉండేవాళ్ళు. మరి ఈ రోజునే వాళ్ళు వేరే. అది మనలో మన మన ఐక్యతగా ఉన్నాం, మన ఓట్లు సంపాదించుకోవాలంటే దీన్ని విడగొట్టాలని చెప్పి కుతంత్రాలు చేసి మనం రెండు పార్టీల కింద కొట్టారు. అప్పటి నుంచి ఈ సం ఇప్పటికే ముప్పై సంవత్సరాలు అయింది. ముప్పై సంవత్సరాలు బట్టి ఇంకా కొట్టుకుంటూనే ఉన్నాం. ఓ పక్క నుంచి ఆ ఓటు ఓటు ఎలక్షన్కి వచ్చినప్పుడు ఎవడో వచ్చేస్తాడు, మీరు అందరు కూడా బీజేపీ వాళ్ళకి మనం ఓటు వేసినట్లయితే మనకి రిజర్వేషన్లు అమలు జరిగిపోతాయని ఒకడు చెప్తాడు. ఆడు ఈడు చేసేస్తాడా, ఈడు పబ్బం గడుపుకోవటానికి ఈడు అధికంగా ఎదగటం కోసం ఈడు యొక్క సులభం తప్ప కానీ అది ఆడు వచ్చిన తర్వాత మనం చేసేది ఏమి ఉండదు. మనకున్న రిజర్వేషన్లు అవి ఉన్నాయంటే అమలు జరుగుతున్నాయంటే ఎక్కడ అమలు జరగవు. ఉన్న రిజర్వేషన్లు రిజర్వేషన్లు అంటాం కదా, ఎక్కడ అమలు జరగవు. వీళ్ళు ఎలా రోల్ డెలివరీ చేస్తున్నారు అని చంపేస్తున్నారు. అదే గవర్నమెంట్ రాజ్యాంగ పరంగా ఇవ్వచ్చుందో అది ఏదైతే ఉన్నదో ఆ డబ్బులే వస్తున్నాయి తప్ప కానీ అది శిక్ష పట్టలేదు. ఆ రాజ్యాంగం ఉన్నది కాబట్టి ఈ రోజున మనం ఇంకా ఇలా ఉన్నాం. దీనికోసం మన అందరం కూడా మీరు అందరూ.